ఎండి కొండలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసె జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులు గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడ కరుణాల దేవుడ కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా.